అందరికీ బాగా నోటెడ్ కదా, బాగా నోటెడ్. ఈరోజు పత్రిజీ గారితో కనెక్ట్ అవుతున్నాను అని చెప్పుకున్న దానికంటే, సార్ నేను మహావతార్ బాబాతో కనెక్ట్ అవుతున్నాను అని చెప్పుకొని ఆనందపడే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. అవునా కాదా చెప్పండి? అవునా కదా? నిజమా కాదా? కానీ మహావతార్ బాబాతో పదిహేను రోజులు జీవించిన వ్యక్తి నేను. పత్రిజీ గారి పరిచయం కాకముందు మహావతార్ బాబా గారు నాకు సర్వస్వం. పదిహేను రోజులు మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మహావతార్ బాబా గారితో పదిహేను రోజులు ఆయన సాంగత్యములో ఉన్న వ్యక్తి ఈ కళాధర్ రెడ్డి అనే శరీరం ధరించినటువంటి జీవాత్మ. బట్ పత్రిజీ గారి పరిచయం ఏర్పడ్డ తర్వాత ఒక వ్యక్తి, మనం అనుకుంటాం మనకెందుకంటే ఒక ఎప్పుడు ఒక ఫ్రేమ్లో ఉంటాం. హిమాలయాలకు వెళ్ళిన వ్యక్తి చాలా గొప్ప యోగి, ఇన్ని సంవత్సరాలు తపస్సు చేశారు కాబట్టి చాలా ఇంకా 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 ఇంకా. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, మీకు అర్థం అవుతుంది. ఇప్పుడు మనకు కళల్లో కనిపిస్తే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం, అవునా? చాలామంది గొప్పగా ఫీల్ అవుతారు ధ్యానములో. దాని తర్వాత ధ్యానములో కనిపిస్తే చాలా గొప్పగా ఫీల్ అవుతారు, అవునా? ఇప్పుడు చెప్తాను, మీకు అర్థం అవుతుంది. మరి పత్రిజీ గారు భౌతికంగా ఉన్నారే మొన్నటిదాకా. పత్రిజీ గారు భౌతికంగా ఆయనతో ప్రయాణం చేస్తూ, ఆయనను చూస్తూ, ఆయనకు షేక్ హ్యాండ్ ఇస్తూ, ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఫీల్ కాలేదా అంతగా? ఈ రోజుల్లో సార్ పత్రిజీ గారు నాకు ధ్యానంలో కనిపించారు, పత్రిజీ గారు నాకు ఇది చెప్పారు అంటే ధ్యానములో కనిపించిన దానికంటే మీరు దానికే ఎక్కువగా శక్తిని ఇస్తున్నారు, ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ వాస్తవంగా ఏ వ్యక్తి అయితే సజీవంగా సశరీరంతో మన కళ్ళ ముందు, ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ భౌతికంగా అంటే శారీరకంగా, మానసికంగా, బుద్ధిపరంగా, ఆత్మపరంగా అని చెప్పాను.
మీకు కేవలం శారీరక పరంగా కల్పించినా ఓకే, వెల్ అండ్ గుడ్. మానసికంగా కల్పించారా కొంచెం బెటర్. బుద్ధిపరంగా కూడా వాళ్ళ జ్ఞానాన్ని ఆచరించలేగానే అర్థమైందనుకో seventy five percent better. But లేదు అని చెప్పింది ఆచరించాలి అని ఆచరించడం మొదలుపెట్టారనుకోండి హండ్రెడ్ పర్సెంట్. అందుకే సూక్ష్మంగా జీవించడం సులభం. అందులో భౌతిక శరీరంతో ఉండి హిమాలయాల్లో జీవించడం ఇంకా సులభం, ఎవరు ఏమి ఇబ్బందులు లేవు. కానీ ఒక వ్యక్తి బ్రహ్మజ్ఞానం పొందిన తరువాత, ఇంతకుముందు చెప్పే సదానంద గారు చెప్తూ సమాజంలోకి రారు. ఎందుకంటే సమాజంలోకి వచ్చినప్పుడు తన మహాకారణ స్థితి నుంచి సూక్ష్మంగా రావడమే కష్టం. అందులో సూక్ష్మం నుంచి స్థూలములోకి రావడము అంటే చాలా సాహసోపేతమైన చర్య. అలాంటి వాళ్ళు హిమాలయాల్లో వేల మంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు, కానీ వేలల్లో పవర్ఫుల్. పత్రిజీ గారికి ఎంత పవర్ ఉందో, సదానంద యోగి గారికి ఎంత పవర్ ఉందో, అలాంటి వాళ్ళు నేరు నేటికి కూడా హిమాలయాల్లో కొన్ని వేల మంది ఉన్నారు. ఇది సత్యం. కానీ భౌతికంగా రావడానికి వాళ్ళెవరూ సాహసించడం లేదు, సాహసించడం లేదు కూడా. సో అలాంటి పరిస్థితుల్లో పత్రిజీ గారు భౌతికంగా ఒక సామాన్య మానవుడిగా జీవించడం చరిత్రలో, రానున్న చరిత్రలో ఇప్పుడు గుర్తించకపోవచ్చు, కానీ రానున్న కాలంలో చరిత్రలో మహావతార్ బాబాను ఎంతగా ఈరోజు కీర్తిస్తున్నారో, ఎంతగా ఫీల్ అవుతున్నారో, త్వరలో ఒక రోజంటూ వస్తుంది. సూక్ష్మంగా తెర వెనుక మహావతార్ బాబా వర్క్ చేస్తే దానిని త్రికరణ శుద్ధితో సశరీరం ద్వారా ఎవరూ చేయలేనటువంటి సాహసం ఈ భూమి మీద చేసిన ఏకైక వ్యక్తి సుభాష్ పత్రిజీ అని చరిత్ర చెప్పుకుంది. అందుకొరకే సారు బా మళ్ళీ మీకు thanks అయ్యా, ఒక మాట అన్నారు, నేను అంతకుముందే బ్రహ్మజ్ఞానాన్ని పొందాను, కానీ అఫీషియల్గా అప్పటి వరకు నాకు ఒక గురువు అంటూ ఎవరు కనిపించలా, కానీ సదానంద యోగి గారిని అప్పుడు నేను గురువుగా అంగీకరించాను అని పత్రిజీ గారు తన నోటి ద్వారానే చెప్పారు. ఇది కేవలం మీకు మీద మీద వింటే కొంచెమే అర్థం అవుతుంది. అదే మాట మీరు డెప్త్లోకి వెళ్ళి వింటే అప్పుడు అర్థం అవుతుంది ఈయన ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు, ఏ వయసులో ఉన్నప్పుడు ఏం చేశాడు, ఈయనకంటూ ఒక ప్రణాళిక లేదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో రేపు భవిష్యత్తులో నిజంగా వీళ్ళిద్దరిది ఎలాగైతే రామకృష్ణ పరమహంస, వివేకానందుడు గురు శిష్య పరంపర, ఎస్ చాలా గొప్పదది, ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చారు, నిజంగా చాలా గొప్పదది. అలాగే బ్రహ్మం గారు సిద్ధయ్య గురించి కూడా చెప్పుకుంటూ వచ్చారు. అలాగే రాముడి గురించి ఆంజనేయ స్వామి, ఇలా ఆంజనేయ స్వామి జయంతి కూడా ఒకసారి పవనసుత హనుమానికి గట్టిగా క్లాస్ పెడదాం, ఇంకా గట్టిగా క్లాస్. కానీ రానున్న కాలములో సదానంద యోగి పత్రిజీ గారి రెండున్నర సంవత్సరాల స్వల్ప వ్యవధిలోనే ఈ గురు శిష్యుల యొక్క ప్రాచుర్యము భవిష్యత్తులో ఒక అద్భుతమైన చరిత్రగా నిలిచిపోతుంది. ఎందుకు అంటే అంతకుముందు నేను బ్రహ్మజ్ఞానాన్ని పొందాను అని పత్రి సారే స్వయంగా డిక్లేర్ చేసుకొని అఫీషియల్గా ఒక గురువు కొరకు అని ఒక మాట అన్నారు. అది ఎందుకన్నారు, దాన్ని బాగా డెప్త్లోకి వెళ్ళి చూస్తే ఎందుకు అంటే ఆయన ఎవరినైతే గురువని యాక్సెప్ట్ చేశారో ఆ వ్యక్తి ఎవరో కాదు, ఎనభై సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసి ఆరు సంవత్సరాల వయసులో ఒక గురువు, బాబు నా వెంట వస్తావా అంటే ఓకే అని చెప్పాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఆరు సంవత్సరాల వయసులో ఓకే అని చెప్పాడు. వెళ్ళిపోయాడు, లేపనం పూశాడు, తీసుకెళ్ళాడు. అక్కడ గురువు ఏం మాట్లాడాల, బాగా ఇక్కడ బాగా మళ్ళీ శ్రద్ధగా వినండి. సదానంద యోగి ఎలాంటి వారో మీకు అర్థమవుతుంది. గురువు దగ్గర ఎన్ని సేవ చేశాడు, ఎన్ని సంవత్సరాలు? పది సంవత్సరాలు, ఒక్క మాట లేదు. చివరికి బాడీ వెకేట్ చేసింది ఆయన, ఇక నేను శరీరం వదిలేస్తున్నాను, సో ఇది ధ్యానం, ఇలా చెయ్యి ఇది అని చెప్పి మళ్ళీ అంతే, that's all. ఆయన ఏం చేశాడు? కోపానికి రాలే. పది సంవత్సరాలు నాతో మౌనంగా సేవ చేయించుకొని పోయేటప్పుడు ఏందో ఏదో మాట చెప్పి వెళ్ళిపోయాడు, నాకేం చెప్పాలా అని తల బాదుకోలా. బాగా శ్రద్ధగా గమనించండి. అయిపోయింది. అయినా కూడా ఆ సమాధి దగ్గరే ఉన్నాడు. ఆయన చెప్పింది ఏదైతే చివరి శరీరం బాడీ వెకేట్ చేసేటప్పుడు ఏదైతే చెప్పాడో దాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. ఈ లోపల మళ్ళీ వస్తుంది, నో, ఇక సమయం వచ్చింది హిమాలయాలకు ఎల్లు అని. సింపు చూడండి, నో అనకుండా. అందుకే పత్రి సారు కూడా కూడా మనకు నేర్పాడు ఎస్ అని. ఎందుకంటే నీకు అర్థం కాకపోవచ్చు, ఆ వ్యక్తి ఏ స్థితిలో ఉండి చెప్తున్నాడో నీకు అర్థం కాకపోవచ్చు. నాకు బాగా ఈర్ష్య కలుగుతుంది అన్నాడు. ఎందుకంటే పత్రిజీ గారు ఓషోని కలవాలి అనుకున్నారు, ఆయన కలవలేకపోయారు. రెండుసార్లు సార్ ప్రయత్నం చేశారు, బట్ ఓషోను కలిశారు. దాని తర్వాత ఆనంద మార్గ గురువు అని శ్రీ ప్రభాత రంజన్ సర్కార్, పత్రి సారు ఆయనను కూడా కలవడానికి మూడు సార్లు ప్రయత్నం చేశారు. ఆ బుక్స్ చదివిన తర్వాత అన్నాడు, స్వామీజీ నేను ఆ బుక్స్కు నేను ఆయనకు చాలా ఫ్యాన్ను, నేను ఆయన దగ్గర ఆ బుక్స్ చదివి నేను చాలా నేర్చుకున్నాను. దాని తర్వాత మీకు తెలుసు లేదు, మనము ధ్యాన మహాచక్రము అంటాం, అవునా, డిఎంసి. అంతకుముందే ఆయన ప్రభాత రంజన్ సర్కారు, ఆయన బెంగాలీ అతను, ఆయన కూడా డిఎంసి అని పెట్టేవారు. కాకపోతే ఆయన డిఎంసి ఫుల్ ఫామ్ ఏంటి అంటే ధర్మ మహాచక్రం. సో స్వామీజీ నేను ప్రభాత రంజన్ సర్కార్ యొక్క ఆ ధర్మ మహాచక్రాన్ని, ఆ డిఎంసిని నేను దాన్ని ధ్యాన మహాచక్రంగా పెట్టుకున్నాను. నేను ఆయన నుంచే స్ఫూర్తి, అలాంటి వ్యక్తిని నేను మూడు సార్లు కలవాలనుకున్నాను, కానీ మీరు చిన్నప్పుడే ఆయన దగ్గరికి వెళ్ళారు, ఆయన దగ్గర ఇరవై ఒక్క రోజు ఉన్నాడు, అందుకే మీ పట్ల నాకు ఈర్ష్య కలుగుతుంది అన్నాడు సార్. వీళ్ళిద్దరా. దాని తర్వాత ఇంకొకటి రాధాస్వామి.
చరణ్ సింగ్ జీ మహారాజ్. పత్రి సార్ ఆయనను కూడా కలవాలి అనుకున్నారట, బట్ ఆయనను కూడా సార్ కలవాలా. సో చరణ్ సింగ్ జీ మహారాజును కూడా నేను కలిశాను. సో ఇలా ఇంకో ఇద్దరు ఉన్నారు. ఒక సందర్భంలో ఈ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా రెండు వేల పద్దెనిమిదిలో పత్రిజీ గారు జాతీయ అధ్యక్షునిగా అనౌన్స్ చేసే ముందు ఇవన్నీ అన్నారు. అలాగే అందరూ స్వామీజీ మహావతార్ బాబా గురించి చెప్తారు కదా, మీరు ఎందుకు ఆయన గురించి ఎక్కువ చెప్పరు అని అడిగారు. సార్ మీకు తెలుసు, కానీ నా నోటి ద్వారా వినాలనుకుంటున్నా. లేదు నాకేం తెలియదయ్యా, కొన్ని కొన్ని తెలుస్తాయి కానీ నేను అంతగా ఏముండదు, నేను పట్టించుకోను. సరే సార్ మీకు అంతా తెలుసు, మీకు మీకు తెలుసు అన్న విషయం నాకు కూడా తెలుసు, కానీ నేను ఒక గురు పరంపరను చిన్నప్పటి నుంచి విశ్వసిస్తూ వచ్చాను కాబట్టి కొన్ని సందర్భాల్లో గురువులు శిష్యుల ద్వారా కూడా విని ఆనందపడతారు. సో అందుకొరకు మీకు తెలిసింది, కాకపోతే నా ద్వారా విని మీరు ఆనందపడాలని మీకు అనిపిస్తే ఓకే అని చెప్పాను. సో బట్ నేను కిషన్ రెడ్డి గారు ఇంతకుముందు అన్నట్టు మన ప్రమేయం లేకుండా ఏం జరుగుతుందో దానిని మనం ఎక్కువగా అంగీకరించాలి అన్నది నేను ఎందుకు వాడుతాను అంటే నా లైఫ్లో జరిగాయి కాబట్టి. చాలా చాలా జరిగాయి. నేను చూసుకుంటే మీరు అనుకోవచ్చు, నా లైఫ్లో నేను అనుకున్న వాటికంటే నా ప్రయత్నం లేకుండా జరిగిన వాటికి నేను ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చి ఈరోజు నేను ఆనందంగా ఉన్నా. సో అదేంటంటే ఇది కూడా మహావతార్ బాబా గారిని కలవడము అన్నది నేనడు అనుకోలే. అప్పటికి హిమాలయాల్లో ఉన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాతో పాటు ఇంకిద్దరు, అంటే అనేక మంది మనకు క్లోజ్ ఉంటారు కదా, ఒక ఇద్దరు సన్యాసులు ఉండేవారు. ఆ సన్యాసులతో ఎవరి ధ్యానం వాళ్ళు చేసుకునేవాళ్ళు. అప్పుడు ధ్యానం అంటే తెలియదు, తపస్సు. మళ్ళీ ధ్యానం అన్న పదం వాడాను, అప్పుడు తెలియదు, తపస్సు. చాలా కఠోరంగా త్రికరణ శుద్ధితో బాగా చేసేవాళ్ళం. అయిన తర్వాత మళ్ళీ మేము ముగ్గురం కలిసి ఒక చోట కూర్చొని సత్సంగం చేసుకునేవాళ్ళం. ఆ సత్సంగం చేసుకుంటున్నటువంటి సమయంలో మా ముగ్గురులో ఒక మిత్రుడు అన్నాడు, ఇలా అందరూ మహావతార్ బాబా గురించి చాలా చర్చ జరుగుతుంది, అందరూ సన్యాసులు ఇదే చెప్తూ ఉన్నారు, మనం ఇంత సాధన చేశాము, ఇంత తపస్సు చేశాం కాబట్టి మనం ఆయనను కలిసేటువంటి యోగ్యత అర్హతలు మనకు వచ్చాయి, మనం తప్పకుండా కలుస్తాము అని మా ముగ్గురిట్లలో ఉన్న ఒక సన్యాసి అన్నాడు. ఇంత లోపల ఒక స్వామీజీ, మేము ముగ్గురు మాట్లాడుకుంటున్నాం, మేము చూడలా, నాలుగో వ్యక్తి చాలా ఆజానుబాహుడు ఒక వ్యక్తి వచ్చారు స్వామీజీ, ఆయన కూడా సన్యాసి. ఆయన అన్నాడు, నేను మహావతార్ బాబాను నన్ను పంపించారు, హిందీలో ఆప్కో లే జానే కే లియే మై ఆయా హూం అని. ఇంత లోపల ఏ వ్యక్తి అయితే అన్నాడో ఆయన వెంటనే మై అభి బోలా తానా, దేఖో మై బోలా తానా తో దేఖో ये आ गया, तो इसलिए मैं जो कहा वही हो रहा है, हमने उतने శక్తి పాయా అని ఎప్పుడైతే ఈయన అన్నాడో ఆ వచ్చినటువంటి వ్యక్తి నిన్ను తప్ప వీళ్ళిద్దరిని తీసుకురమ్మన్నాడు అన్నాడు. నా లోపల అంటే ఉంటుంది కదా కొందరు ముంగట మనం అనలేక, అప్పుడు నాకు ఇంకా క్లారిటీ పెరిగింది, అమ్మ బాబాయ్ మనం చో ఇదివరకే మౌనంగా ఇప్పుడు ఇంకా అన్న తర్వాత ఆయన అక్కడే వదిలేసి మా ఇద్దరిని తీసుకెళ్ళడం ప్రారంభించాడు. బద్రీనాథ్ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల లోతులో డెప్త్లో ఉన్నాము. అక్కడి నుంచి ఇంకా తీసుకెళ్తున్నాడు, తెలియదు అది ఇంకా డీప్ ఫారెస్ట్. కొద్ది దూరం వెళ్ళాము, ఒక రెండు మూడు కిలోమీటర్లు. మళ్ళీ ఈ లోపల నాతో ఉన్నటువంటి సెకండ్ పర్సన్ ఉన్నాడే, అతి మంచితనం కూడా గుర్తుపెట్టుకోండి నష్టమే, అతి మంచితనం కూడా పనికిరాదు. ఈయనేమన్నాడు, అరే వహి బోలేతో హీ, ఆయన చెప్పడం వల్లనే కదా ఇది జరుగుతుంది, కానీ ఆయనను తీసుకురాకపోవడము, ఈయన వద్దనడము, ఈయన మంచి చేయలేదు, ఆయన కూడా మనతోనే వస్తే బాగుండు అని నాతో నేను అంటున్నాడు. నేను అప్పటికే ఆయన గిచ్చుతూ ఉన్నా. మనం ఎప్పుడు ముగ్గురం కలిసి ఉన్నాం కదా, ఫస్ట్ తీసింది ఆయనే కదా, మనకు చెప్పింది ఆయనే కదా, ఆయన చెప్పడం వల్ల ఇది జరుగుతుంది కదా, ఆయనను కూడా తీసుకొస్తే బాగుండు అని గట్టిగా అన్నాడు. ఆయన నీకు ఇచ్చినా కూడా వినకుండా. వెంటనే ఆయన ఏమన్నాడు, తుమ్ యహీ రోకన, तुमको अभी परमिशन नहीं है, तुमको इतना तक ही परमिशन. సో దాని తర్వాత తీసుకెళ్ళాడు. బట్ అక్కడి నుంచి మనకేమీ తెలియదు. బట్ ఎప్పుడైతే వారి ముందు ఉండడం జరిగిందో, ఇది మాత్రం చాలా స్పష్టంగా ఆత్మవిశ్వాసంతో చెప్పగలుగుతా, ఇప్పటి వరకు ఈ భూప్రపంచం మీద అలాంటి అందమైన ప్రదేశాన్ని నేను ఇప్పటి వరకు చూడలే. అలాంటి సుగంధభరితమైనటువంటి పుష్పాలను ఇప్పటి వరకు నేను ఈ భూమి మీద చూడలే. అలాంటి మనోహరమైనటువంటి వివిధ రకాలైనటువంటి సమస్త ప్రాణికోట్లను ఆయన దగ్గర ఆ పదిహేను రోజులు ఉన్నంత కాలం, మళ్ళీ ఇన్ని సంవత్సరాలైనా ఎన్నోసార్లు మళ్ళీ హిమాలయాలకు వెళ్ళినా కూడా ఇప్పటి వరకు అలాంటి అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని నేను చూడలే. ఒకసారి గట్టిగా క్లాప్.
జయంతి రోజు.